Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఇంకో పచ్చడితో మీ ముందుకు వచ్చేసానండి. ఈ పచ్చళ్ళ గోలేంటిదిరా మాకు అనుకుంటున్నారా? ఏం చేద్దాం చెప్పండి. చాలా మందికి పచ్చళ్ళు ఇష్టం ఉంటాయి. ఎన్ని కూరలు వండి పెట్టినా కానీ ఒక్క ముద్దైన పచ్చడితో తింటేనే కడుపు నిండినట్టు అనిపిస్తుంది. అలాంటి వాళ్ళ కోసమే అండి ఈ పచ్చళ్ళు అనేవి. ఎంతైనా ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి, పచ్చళ్ళతో ఒక్క ముద్ద తింటేనే నిజంగా చాలా కమ్మగా ఉంటుంది కదా. తర్వాత ఎన్ని కూరలతో నేను తినొచ్చు కదా. అలాంటి వాళ్ళు మీలో ఎంతమంది ఉన్నారో కింద కామెంట్ చేసి చెప్పండి. అలాంటి వాళ్ళ కోసమే అండి ఈరోజు దొండకాయ టమాటా పచ్చడితో మీ ముందుకు వచ్చేసాను. దొండకాయ టమాటా పచ్చడి కనుక ఇలా చేసుకొని వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని తింటుంటే అన్నం కంటే ఎక్కువగా మనం పచ్చడిని నాకేస్తామండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఈ పచ్చడిని మనం రోట్లో రుబ్బుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. కానీ రోట్లో రుబ్బుకోవడానికి వీలైనప్పుడు ఏం చేస్తాం, మిక్సీ జార్లో వేసి రుబ్బుకుంటాం. అలా రుబ్బుకున్నా కానీ మనకు రోట్లో రుబ్బుకున్న టేస్ట్ రావాలంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి. ఇక ఉంటుందండి కమ్మగా, ఎంత కమ్మగా ఉంటుందంటే పచ్చడిని రుబ్బుతుంటే నాకేస్తామండి సగం పచ్చడి, అంత కమ్మగా ఉంటుంది. అలా చేసుకోవాలంటే ముందుగా మనం కొంచెం పల్లీలు అనేవి వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ పచ్చడిలో పల్లీలు అనేవి కొన్ని తక్కువనే వేసుకోండి, ఎక్కువగా వేసుకుంటే పచ్చడి అంత బాగోదు. అందుకోసం కొంచెం తక్కువ పల్లీలు వేసుకొని కొంచెం దోరగా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఎంత అని చెప్పలేదండి, ఎందుకంటే మీరు కొంచెం కారం ఎక్కువగా తిన్నారనుకోండి ఎక్కువ పచ్చిమిర్చి వేసుకుంటారు, కారం తక్కువ తింటే పచ్చిమిర్చి తక్కువగా వేసుకుంటారు. అందుకోసమే దీనికి ఏం కొలత అనేది ఏముండదండి. అందుకోసమే పచ్చిమిర్చిని కూడా మీకు ఇష్టమన్నన్ని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. దొండకాయ ముక్కలు అనేవి కొంచెం ఇలా పొడుగ్గా సన్నగా కట్ చేసుకున్నాం అనుకోండి ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోతాయి. మరీ చిన్న చిన్నగా కట్ చేసుకుంటే ఫ్రై అవ్వడం మంచిగా ఫ్రై అయిపోతాయి, కానీ మనం మిక్సీ జార్లో వేసినాం అనుకోండి మెత్తగా పేస్ట్ లాగా అయిపోతాయి. అందుకోసమే ఎప్పుడైనా మనం ఏ పచ్చడైనా చేసుకోవాలనుకుంటే కొంచెం ముక్కలు అనేవి కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకుంటే మనం మిక్సీ జార్లో రుబ్బినప్పుడు కొంచెం కచ్చపచ్చగా రుబ్బుకోవడానికి వీలుగా ఉంటాయి. అందుకోసం ఇలా పొడుగ్గా కట్ చేసుకొని కొంచెం లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత టమాటా ముక్కలు కూడా యాడ్ చేయండి. దొండకాయ ముక్కలు మీరు పావు కేజీ తీసుకుంటే రెండు టమాటాలు అయితే సరిపోతాయి. అదే అరకిలో తీసుకుంటే నాలుగు టమాటాలు వేసుకోండి. ఇదే కొలత అండి. ఇలా టమాటాలు దొండకాయ ముక్కలు వేసిన తర్వాత మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోండి. మనం టమాటాలు ఉడికే కొద్దీ దాంట్లో వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్లోనే దొండకాయ ముక్కలు కూడా మంచిగా ఫ్రై అయిపోతాయి. చూస్తున్నారుగా, ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకొని వాటినంతా కూడా బాగా చల్లార్చుకోండి. చల్లారక ముందు మనం మిక్సీ జార్లో రుబ్బితే మన మిక్సీ ఖరాబ్ అయిపోద్ది కదండి, అందుకోసమే చల్లార్చుకోండి. ఇలా చల్లారిన తర్వాత ముందుగా పల్లీలు, పచ్చిమిర్చి, అలాగే ఎల్లిపాయలు, కొంచెం ఉప్పు వేసుకోండి. ఎల్లిపాయలు అనేవి కొన్ని ఎక్కువనే వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది పచ్చడి. అందుకోసమే కొన్ని ఎల్లిపాయలు ఎక్కువగా వేసుకున్న తర్వాత అందులో కొన్ని వాటర్ యాడ్ చేసి పచ్చడిని మెత్తగా రుబ్బుకోండి. అలా రుబ్బుకున్న తర్వాత లాస్ట్లో టమాటాలు, దొండకాయ ముక్కలు కూడా వేసుకొని కొంచెం కచ్చపచ్చగా రుబ్బుకోండి. చూస్తున్నారుగా, ఇలా కచ్చాపచ్చగా ఉంటేనే పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుందండి. మధ్య మధ్యలో ఆ దొండకాయ ముక్కలు మన పంటి కింద తగులుతుంటే ఆ రుచే వేరు కదండి. అందుకోసమే ఇలా కచ్చపచ్చగా రుబ్బుకున్న పచ్చడిని ఒక గిన్నెలో వేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక చిన్నపాటి మూకుడు పెట్టుకొని దాంట్లో ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది హీట్ అయిపోయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, అలాగే రెండు మూడు ఎండుమిర్చి కూడా వేసి ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయ్యేటప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి ఆ వేడి నూనెలోనే మనం కరివేపాకు వేసుకోవాలండి. అలా కాకుండా మనం గ్యాస్ ఆన్లోనే ఉంచి ఆ వేడి నూనెలో కరివేపాకు వేసామనుకోండి, ఇక కరివేపాకు అంతా వచ్చి మన ముఖం మీదే చిల్లిపోతుంది. అందుకోసమే గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఆ వేడి వేడి నూనెలోనే మనం కరివేపాకు వేస్తే మంచిగా ఫ్రై అయిపోతది. ఇప్పుడు అందులో కొంచెం పసుపు కూడా వేసి రెండు నిమిషాలు ఉంచి ఆ వేడి నూనెలో ఇప్పుడు ఆ తాలింపంతా తీసుకొచ్చి మనం రుబ్బి పెట్టుకున్న పచ్చడిలో వేసుకొని మంచిగా కలుపుకొని వేడి వేడిగా అన్నం పెట్టుకొని అందులో ఈ పచ్చడి రెండు స్పూన్లు వేసుకొని అన్నం కలుపుకొని తిందామనేసరికి పచ్చడి మాయమైపోతది. ఏమైపోతది? మన పొట్టలోకి వెళ్ళిపోతది. ఎందుకంటే పచ్చడిని ముందే నాకేస్తాం కదా! అన్నం ఏమో అలాగే ఉంటది. పచ్చడి మాత్రం మనకు పొట్టలోకి ముందే వెళ్ళిపోతది. అలా వెళ్ళిపోతా ఉంటే మనం పచ్చడి పెట్టుకొని తినేస్తూనే ఉంటాం. నాకుతూనే ఉంటామండి. ఎందుకంటే అంత రుచిగా ఉంటది పచ్చడి. మరి నాకేసుంటాం కదా రుచిగా ఉందని చెప్పి. అందుకోసమే పచ్చడిని ఒక నాలుగైదు సార్లైనా పెట్టుకొని అన్నం తినాల్సొస్తది. ఈ పచ్చడి మరి అన్నంలోకినే మరి చపాతీలోకి, జొన్న రొట్టెలోకి, దోశలోకి పెట్టుకొని తినొద్దా అంటున్నారా? ఎందులోకైనా పెట్టుకొని తినేయొచ్చండి. అంత బావుంటది. మరి మీరు కూడా రుబ్బుకోండి. అలాగే మన ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.